ఇంట్లో ముఠా పని చేసుకునే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇలా రాజకీయంగా ఎదిగాడు అంటే తెలుగుదేశం పార్టీ. అయ్యా తలసాని శ్రీనివాస్ యాదవ్, చంద్రశేఖర్ అడుగు, కేసీఆర్ అడుగు, అతను రాజకీయ భవిష్యత్తు పెట్టిన పార్టీ ఏదా అంటే తెలుగుదేశం పార్టీ. నీకు తెలియదా kcr గురించి? kcr భవిష్యత్తు ఏంటి? ఇవాళ తెలంగాణ ప్రజలు మాయ నమ్మకాలు ఉండి మతిలు వాళ్ళందరినీ డైలమాలో పెట్టి ఇవాళ ఓట్లు వేసుకుంటే వేశారు, గెలిస్తే గెలిచారు kcr. ఒక్క సవాల్ చేస్తాం kcr కి, ఆంధ్రప్రదేశ్ లో నువ్వు ఓడించే మొగడివా? నువ్వు బీసీ సపోర్ట్ చేస్తావు తెలంగాణలో? లేదా తెలంగాణలో కాదు ఆంధ్రలో సపోర్ట్ చేసే మొగోడు chandrababu nayudu. క్యాబినెట్ లో ఎంతమంది బీసీలు ఉన్నారు అది గుర్తుంచుకో. నీ క్యాబినెట్ లో ఒక తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉంటే కాదు, బీసీలో 101 కులాలు ఉన్నాయి. నేను ఒక యాదవ జాతి చెందిన 101 కులాలు ఉన్నాయి. ప్రతి కులాన్ని కలుపుకొని పోవాలి kcr. అయ్యా తలసాని శ్రీనివాస్ యాదవ్, నీ కొడుక్కి పిల్లనిచ్చిన పుట్టా సుధాకర్ యాదవ్కి టీటీడీ చైర్మన్ ఇచ్చిండాయా నారా chandrababu nayudu. ఇయ్యాలేదో మా ఇల్లు బాగుంది, మా కుటుంబం బాగుంది, మేము సమ్మగున్నాం, మేము డబ్బులు సంపాదించాం కాదు, డబ్బులు శాతం కాదు. ఒకటి గుర్తుంచుకో, ఎవ్రీ డాగ్ ఒక వన్ డే, ప్రతి కుక్కకు ఓ రోజు వచ్చింది. నువ్వు కుక్కవైతే అవ్వు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు కాదు. నువ్వు బెజవాడ దుర్గమ్మని దర్శించుకోవడానికి వచ్చు, దుర్గమ్మని దర్శించుకో, దండం పెట్టుకో, ఆంధ్ర బాగుండాలి తెలంగాణ బాగుండాలి దండం పెట్టుకో. నువ్వు chandrababu nayudu విమర్శించడం ఏంటి? chandrababu nayudu సిగిలిస్తే యాదవులు 100లో 90 మందిని పగలగొడతారు. నువ్వు తెలంగాణ పారిపోవాలి. మళ్ళీ ఒక యనమల రామకృష్ణ గారే వచ్చి ఎదురొచ్చి కొడతాడు నిన్ను. యనమల రామకృష్ణ గారు పెద్ద యాదవ జాతికే పెద్ద ఆర్థిక శాఖ మంత్రి, ఆయనే వచ్చి కొడతారు. ఆయన తెలియదా నువ్వేం మాట్లాడుతున్నావో? ఒక బొజ్జల అర్జున్ గారు తెలియదా? ఒక నెల్లూరులో ఉన్న బీద రవిచంద్ర యాదవ్ తెలియదా? ఒక పుట్టా సుధాకర్ యాదవ్ తెలియదా? ఎంతమంది యాదవులు తెలుసు? నీ చరిత్ర తెలుసు. నువ్వు ముండా మార్కెట్లో ముఠా పనులు చేసుకునేవాడిని. అన్నగారిని తీసుకొచ్చి నువ్వు కృష్ణ యాదవ్ని తొక్కేసు. పోయినసారి అంబర్పేట tdp టికెట్ ఇప్పించి ఆయన తొక్కేసు, ఆయన టీఆర్ఎస్ లో తీసుకొచ్చి లేకుండా చేసాయా. ముందర మన జాతిని లేపాయా నువ్వు. ఏడకొచ్చేలా మాట్లాడటం కాదు. హైదరాబాద్, రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఉన్న యాదవులు లేపాయా. నీ బతుకు తెరువు తెలియదా? నీ గురించి తెలియదా? నువ్వు ఎన్ని వేల కోట్లు సంపాదించు, నీ లైఫ్ ఏంటి? ముండా మార్కెట్లో ముఠా పనులు చేసుకున్నాడు నీ చరిత్ర, ఆలుగడ్డల వ్యాపారం చేసుకున్నాడు నీ చరిత్ర, వడ్డీ వ్యాపారస్తుడు నువ్వు. ఇవాళ వచ్చి ఒక కులం గురించి ఒక క్యాష్ రెచ్చగొడదాం అంటే ఏంటి? యాదవులు నువ్వు ఓట్లు పెత్తమైంది ఆంధ్రాలో ఉన్నాడు. మాకు తెలుసు, మా పదవులు ఇచ్చే నాయకుడు తెలుసు, మమ్మల్ని లేపిన పార్టీ తెలుసు మాకు. నీ టీఆర్ఎస్ వచ్చాడు వచ్చి మమ్మల్ని నువ్వేం పదవులు ఎక్కలా మాకు తెలుసు. ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ. నీ చేతకాల మొండమే నువ్వు.
పదవి ఇవ్వాలంటది, రేపు పోయిద్ది. అంటే కన్నతల్లిని కూడా అమ్ముకుంటారు మీరు. లుచ్చానా కొడుకులు అవసరం తెలంగాణ యాదవులు. యాదవుల తరపు మాట్లాడితే పగలగొస్తా నిన్ను ఆంధ్రాలో. ఎవవే యాదవులు అంటే కల్తీ, కల్తీ లేని నా కొడుకు, కల్తీ లేని వాళ్ళు మనుషుల కింద లెక్క. లుచ్చా నా కొడుకు నువ్వు. నా బూతులు వస్తున్నాయి ఇంకా. జై తెలుగుదేశం, జై నారా chandrababu nayudu నాయకత్వం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.